పరిశుభ్రత రంగంలో విశిష్టమైన సేవలు అందించడంలో చిత్తూరు జిల్లాకు స్వచ్ఛాంధ్ర అవార్డు దక్కిందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర క్రింద చిత్తూరు జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ఆరు, జిల్లా స్థాయిలో నలభై ఎనిమిది అవార్డులు రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. పరిసరాలు బాగుంటేనే ఆరోగ్యం కూడా బాగుంటుందని తెలిపారు. ముఖ్యంగా యువతలో పారిశుద్ధ్యంపై అవగాహన పెరగాలని తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ సందర్భంగా అక్టోబర్ ఆరున అవార్డులను జిల్లా ఇన్ఛార్జి మంత్రి ప్రజా ప్రతినిధులచే ప్రదానం చేయబడుతుందని పేర్కొన్నారు. ఈ అవార్డులు ఇంటింటికి చెత్త సేకరణ, ప్రజలకు అవగాహన, పార్కులు, బస్టాండ్లో కార్యాలయ శుభ్రత అంశాలను దృష్టిలో ఉంచుకుని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర స్థాయి అవార్డులు Palamaneru మున్సిపాలిటీ, కుప్పం మున్సిపాలిటీ, ఉత్తమ గ్రామ పంచాయతీలు శాంతిపురం మండలంలోని కనుమాకలపల్లి స్వచ్ఛత అంగన్వాడీ కేంద్రం, కమ్మనాయనపల్లి స్వచ్ఛతా ప్రభుత్వ కార్యాలయాలు, కాడా కార్యాలయం స్టేషన్, స్వచ్ఛ చిత్తూరు బస్టాండ్లు ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. అలాగే జిల్లా స్థాయి అవార్డులు కూడా పలు గ్రామాలు, ప్రభుత్వ కార్యాలయాలను ఎంపిక చేయడం జరిగిందని పేర్కొన్నారు. పారిశుద్ధ్యాన్ని పెంపొందించి చిత్తూరు జిల్లాను పారిశుద్ధ్య రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో Chittoor municipal commissioner Narasimhaprasad, health officer Lokesh, Zilla Parishad C E O Ravikumar అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మరియు స్వచ్ఛతా హీ సేవ సెకండ్ అక్టోబర్ ఒక శానిటేషన్ క్లీనినెస్ సంబంధించి ఒక అవేర్నెస్ డే లాగా సెలబ్రేట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశం కూడా జరిగినాయి. సో ఈ సందర్భంగా నేను ఒక ఇంపార్టెంట్ సూచన ఇస్తున్నాను. సో స్వచ్ఛ ఆంధ్ర అవార్డు సంబంధించి ఆరు అక్టోబర్ ఇంకొక నాలుగు రోజుల తర్వాత స్టేట్ లెవెల్ ఒక ఈవెంట్ చేయడం జరుగుతుంది. మరియు జిల్లా వ్యాప్తంగా కూడా ఏవేవి శానిటేషన్ ఫీల్డ్లో మంచి చేశారు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ కాంట్రిబ్యూషన్ బేసిక్లీ గుర్తు చేసి వాళ్ళు కూడా ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నేను మన జిల్లా నుంచి ఎవరెవరు స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యారో నేను సూచన ఇస్తున్నాను. సో మన జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో ఒక ఆరు అవార్డ్స్ మనకి వచ్చినాయి. స్వచ్ఛ మున్సిపాలిటీస్ చూస్తే Palamaneru మున్సిపాలిటీకి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇది యాభై వేల నుంచి ఒక లక్ష పాపులేషన్ కేటగిరీలో. Then Kuppam municipality కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది యాభై వేల తక్కువ పాపులేషన్ మున్సిపాలిటీ. అదే మాదిరిగా స్వచ్ఛ గ్రామ పంచాయత్ కూడా చూస్తే శాంతిపురం మండలంలో సో కనమాకులపల్లి కూడా ఒక గ్రామ పంచాయత్ స్వచ్ఛ గ్రామ పంచాయత్ సెలెక్ట్ చేయడం జరిగింది.
అదేవిధంగా స్వచ్ఛ అంగన్వాడీస్ చేసి చూస్తే కామినేనిపల్లి అంగన్వాడీ సెలెక్ట్ చేయడం జరిగింది. స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్ చూస్తే కుప్పం ఏరియా డెవలప్మెంట్ కాడ సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ స్వచ్ఛ బస్ స్టేషన్ చూస్తే చిత్తూరు బస్ స్టేషన్ సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ స్టేట్ లెవెల్లో ఈ ఆరు అవార్డ్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ద్వారా ఇవ్వడం జరుగుతాయి. ఈ క్రైటీరియా ఏమిటి, బేసిక్గా ఏమేమి క్రైటీరియా బేసిస్ మీద సెలెక్ట్ చేయడం జరిగినాయి? ఒకటి హౌస్ టు హౌస్ కలెక్షన్ ఎలా ఉంది, అంటే చెత్త శానిటేషన్ సిబ్బంది ద్వారా ఎంత మటుకు హౌస్ టు హౌస్ కలెక్షన్ చేయడం జరిగింది ఒక క్రైటీరియా. రెండోది ఇరవై నాలుగు గంటలలోనే డస్ట్బిన్స్ క్లీనింగ్ చేయడం జరుగుతుందా లేదా ఇప్పుడు ఒక క్రైటీరియా పెట్టడం జరిగింది. అండ్ మరియు అక్కడ public involvement, public awareness programs, parks కానీ బస్ స్టేషన్స్ కానీ పబ్లిక్ ప్లేసెస్లో క్లీనినెస్ ఎట్లా ఉంది కూడా ఒక క్రైటీరియా సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ అన్ని క్రైటీరియాస్ చూస్తే జిల్లాలో రెండు మున్సిపాలిటీస్ సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకా కాకుండా జిల్లాలో కూడా ఒక నలభై ఎనిమిది ఆఫీసెస్ మరియు anganwadi, school, temple, bus stand and sanitation worker, గ్రామ పంచాయత్, ఈ ఏడు ఎనిమిది రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. ఈ కేటగిరీ అవార్డ్స్ కూడా జిల్లాలో ఆరు అక్టోబర్ మనం ఇస్తున్నాము. ముఖ్యంగా ఈ అవార్డ్స్ ఒక మోటివేషన్ చేయడానికి కోసం ఈ అవార్డు ద్వారా గ్రామ పంచాయతీ ఇంకా బాగా చేయాలి, గ్రామంలో శానిటేషన్ ఇంకా బాగా ఉండాలి, అండ్ గ్రామంలో ఇంకా సిటిజన్స్లో కూడా జనాలు కూడా ఒక చేతన రావాలి. శానిటేషన్ ఉంటేనే రోగాలు తగ్గుతాయి, శానిటేషన్ ఉంటేనే హెల్త్ ఎక్స్పెండిచర్, మనం ఇప్పుడు ఆరోగ్యశ్రీ స్కీమ్ కాంట్రిబ్యూషన్ చూస్తే చాలా ఎక్కువ ఖర్చు చేస్తున్నాం. ఎప్పుడైనా ఒక మీరు ఒక కాలనీలో వెళ్తే మీకు ఒక మెడిసిన్ షాప్ మీకు కనిపిస్తుంది. ఎక్కడ వెళ్తే, సిటీలో వెళ్తే, మీరు తిరుపతిలో వెళ్తే, చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కడ ఉంటే ఈ షాప్స్ పెరుగుతున్నాయి. కారణం ఏమిటి, ఈ మందుల డిమాండ్ చాలా ఎక్కువ అయిపోయింది. సో ఈ శానిటేషన్ ఉంటే అండ్ కొద్దిగా అవేర్నెస్ ఇంకా మనం పెంచగలిగితే, మన చుట్టుపక్కల సరౌండింగ్స్ క్లీన్గా అనేది ఉంటే ఖచ్చితంగా ఇది scientific fact, proven fact, out of expenditure, మన పాకెట్ నుంచి ఏమేమి ఎక్స్పెండిచర్ ఇప్పుడు జరుగుతుంది తగ్గుతుంది. సో ఈ సందర్భంగా ఈ అవార్డ్స్ ఘోషించడం చేయడం జరుగుతున్నాయి.
మనకి మెయిన్గా కుప్పం కాన్స్టిట్యున్సీలో ఈరోయిస్ ఈరోయిస్ కంపెనీ ద్వారా ఒక నూట పది ఈ ఆటోస్ సిఎస్ఆర్ ఆల్మోస్ట్ సుమారుగా ఒక ఆరు కోట్ల రూపాయల వరకు వాళ్ళు ఆటోస్ మనకి ఇచ్చారు. సో ఇది ఈ ఈ ఆటోస్ ద్వారా ఇప్పుడు గ్రామంలో కూడా హౌస్ టు హౌస్ మనం స్టార్ట్ చేస్తున్నాము. సో వచ్చే ఫిబ్రవరి కల్లా మొత్తం వంద శాతం అంటే ఇంటింటి నుంచి చెత్త కలెక్షన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎక్కడైనా ఓపెన్ పాయింట్స్ ఉంటే, బ్లాక్ పాయింట్స్ ఉంటే ఇది ఎక్కడ కనపడుతుంది. మిగతా విలేజ్లో కూడా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా కొన్ని ఈ ఆటోస్ మరియు కొన్ని ట్రైసైకిల్స్ కూడా వస్తున్నాయి. సో ఇది సరిగా ఉపయోగం చేసి ఎలా శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి, ఎలా విజిబుల్ శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి, స్కూల్స్ కానీ, టెంపుల్స్ కానీ, అంగన్వాడీ మరియు వివిధ పబ్లిక్ ప్లేసెస్లో. సో ఇది మన objective. And district panchayat officer, C E O Z P మరియు మున్సిపల్ కమిషనర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మీరు విజిట్ చేయాలి, మీరు ఒక్కసారి గ్రామంలో తిరగాలి. పంచాయత్ సెక్రటరీస్ కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళు కొన్ని ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఇది కూడా మనం పూర్తి చేయగలిగితే ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంకా చాలా స్కోప్ ఉంది. ఇది కాదు దట్ చిత్తూరు స్వచ్ఛ అయిపోయింది, చిత్తూరు జిల్లా క్లీన్ అయిపోయింది, ఇది ఇది ఇంకా అచీవ్ చేయలేము, ఇంకా మనం చేయాలి. సో ఈ సందర్భంగా ఆఫీసర్స్ నుంచి ఖచ్చితంగా ప్రయత్నం పెట్టడం జరుగుతుంది. మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మీకు కూడా మీరు చాలా చాలాసార్లు మనం చూస్తుంటాము ఈ బిస్కెట్ ప్యాకెట్, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ బయట రోడ్ ఎక్కడన్నా ఒక అవకాశం దొరికితే బయట you know ఒక సింపుల్ బాధ్యత లేకుండా ఇది ఎవరు క్లీన్ చేస్తున్నారో తెలియదు, ఎప్పుడు క్లీన్ చేస్తున్నారో తెలియదు, ఎంత దీంట్లో కృషి జరుగుతుంది తెలియదు. సో కొంచెం యూత్ కూడా, సిటిజన్స్ కూడా అవేర్ అవ్వాలి. ఈ చిత్తూరులో సపోజ్ మీకు ఎక్కడ చెత్త కనిపించలేకపోతే అక్కడ వంద మంది పని చేస్తున్నారు. వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ నాలుగున్నర ఐదు లేచి మొత్తం మన లేచి ముందు మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ట్రాక్టర్స్ ద్వారా, కాంట్రాక్టర్స్ ద్వారా, శానిటేషన్ కార్డ్స్ ద్వారా చాలా ఎఫర్ట్ బేసిక్లీ, సింపుల్ పని కాదు. ఈవెన్ డ్రైనేజ్ క్లీనింగ్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. సో మన తరపు నుంచి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనకు కూడా ఒక బాధ్యత రూపంలో తీసుకెళ్తే, గతంలో కూడా చెప్పడం జరిగింది, యాభై శాతం పని తగ్గుతుంది అండ్ ఇంకా స్వచ్ఛత వస్తుంది, ఇంకా సిటీ మన గ్రామం శుభ్రంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. సో ఈ నోట్స్ మీకు మీకు షేర్ చేస్తాము. దీంట్లో రకరకాలుగా క్రైటీరియా ఉన్నాయి. చిన్న ఒక ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్వచ్ఛ అంగన్వాడీ చూస్తే సోమలలో ఇరికి పెంట ఒక అంగన్వాడీ సెలెక్ట్ చేయడం జరిగింది. జిడినెల్లూరులో అగ్రమంగళం ఒక అంగన్వాడీ సెలెక్ట్ చేయడం జరిగింది. రామకుప్పంలో బండార్పల్లి ఒక అంగన్వాడీ సెలెక్ట్ చేయడం జరిగింది. సిమిలర్లీ బంగారుపాలెంలో మహాసముద్రం, అక్కడ కొంచెం మంచిగా చూస్తున్నారు. ఒక టాయిలెట్ ఉంది, శుభ్రంగానే ఉంది, అక్కడ కిచెన్ గార్డెన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది, రకరకాలుగా పిల్లలకి ఫెసిలిటీస్ ఇస్తున్నాము. సిమిలర్లీ గవర్నమెంట్ ఆఫీసెస్ చూస్తే కూడా జిల్లా పరిషత్ ఆఫీస్ సెలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగానే ఉంది, సిటిజన్ సంబంధించి అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, రకరకాలుగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కోసం ఆఫీస్ స్పేస్ ఉంది. సో జిల్లా పరిషత్ ఆఫీస్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. Similarly district cooperative central bank కూడా వాళ్ళు కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పబ్లిక్కి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఆఫీస్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇండస్ట్రీ కూడా ఇండస్ట్రీ కూడా చూస్తే చిత్తూరు జిల్లాలో షాహీ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక ఇండస్ట్రీ ఉంది. ఈ ఇండస్ట్రీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. Because అక్కడ వాళ్ళు శానిటేషన్ ఒక ఎన్వైర్న్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకొక రెండు ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి. ఈ విశ్వ అపరల్స్ ఒక అంగన్వాడీ ఒక ఒక ఎంఎస్ఎంఈ అండ్ are ప్లాస్టెక్ కూడా ఒక ఇండస్ట్రీ. ఈ రెండు ఎంఎస్ఎంఈస్ కూడా ఈ కేటగిరీలో సెలెక్ట్ చేయడం జరిగినాయి. సిమిలర్లీ హాస్టల్స్ చూస్తే Nagari social welfare hostel girls అక్కడ శానిటేషన్ బాగానే ఉంది, సెలెక్ట్ చేయడం జరిగింది. సిమిలర్లీ కుప్పంలో B C welfare government B C college girls hostel select చేయడం జరిగింది. అండ్ ట్రైబల్ వెల్ఫేర్లోనే కూడా ఒక హాస్టల్ సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ రెసిడెన్షియల్ స్కూల్ చూస్తే జీడీ నెల్లూరులో బీఆర్ అంబేద్కర్ గురుకులం జీడీ నెల్లూరు మండలంలో సెలెక్ట్ చేయడం జరిగింది. Area hospital Palamaner plus P S C Kothapalli Kuppam, ఈ రెండు బేసిక్గా ఇక్కడ శానిటేషన్ బాగానే ఉంది, సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ then కొన్ని స్కూల్స్ ఐరాల మండలంలోనే జెడ్పీ హై స్కూల్ బీరప్ప చెరువు సెలెక్ట్ చేయడం జరిగింది. పులిచెర్లలో ఎంపీపీఎస్ కమ్మపల్లి, బంగారుపాలెంలో జిఎస్ బంగారుపాలెం, శాంతిపురంలో ఏపీఎం తులసి అండ్ బైరెడ్డిపల్లిలో కేజీబీవీ బైరెడ్డిపల్లి సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ మీకు మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ ఏమిటి దట్ వాళ్ళు కొంచెం ఎక్కువగా చేశారు, బాగా చేశారు. ప్రతి చోట స్కోప్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఎక్కడైనా చూస్తే ఉంటుంది. సో ఇది ఒక స్టార్ట్. మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా యాడ్ చేయాలి. ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే రీసైక్లింగ్ ఫెసిలిటీస్ ఉండొచ్చు, ప్లస్ ఎస్డి ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ ఉండొచ్చు, as well as water recycling సంబంధించి ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండొచ్చు. సో యాభై వచ్చే సంవత్సరం అక్కడ కూడా పక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయాలి. పక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ ఉంటేనే ఒక లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ ఉంటుంది. ఈ సందర్భంగా కూడా పని చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆరు తారీఖు ఆరో అక్టోబర్ మన స్టేట్ జిల్లా హెడ్ క్వార్టర్లో అందరికి పిలిచి వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరుగుతుంది.